చిరంజీవి వ్యాఖ్యలు రాజకీయాల్లో కీలకం కాబోతున్నాయి. ఇటీవల కాలంలో చిరంజీవి పొలిటికల్ రీ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వస్తున్న తరుణంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని జనసేన అని అన్నారు. చాలా కాలం తర్వాత మెగాస్టార్ చిరంజీవి నోట ప్రజారాజ్యం పార్టీ ప్రస్తావన వచ్చింది. జై జనసేన అంటూ చిరంజీవి వ్యాఖ్యానించడం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. నా పార్టీనే జనసేనగా రూపాంతరం చెందిందని చిరు అన్నారు. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరు ఆసక్తికర వ్యాఖ్యలు చేసినప్పటికీ అవి చిరంజీవి పొలిటికల్ ఎంట్రీ టూ పాయింట్ టూకు దారితీస్తుందా అనే చర్చ జరుగుతుంది. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చాలా కాలం తర్వాత ప్రజారాజ్యం పార్టీ ప్రస్తావన తీసుకొచ్చారు. ఈవెంట్లో అభిమానులు, జనసేన కార్యకర్తలు జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలతో హోరెత్తించగా జనసేన గురించి తొలిసారి మాట్లాడాల్సి వచ్చింది. కరాటే రాజు అంటే విశ్వక్ తండ్రితో నాకు మంచి పరిచయాలున్నాయి. ప్రజారాజ్యం సమయంలో రాజకీయంగా కీలకంగా ఉండేవారు. ప్రజారాజ్యం పార్టీని జనసేనగా రూపాంతరం చెందింది. ఇలా జరగటం చాలా ఆనందంగా ఉంది. అప్పుడు రాజుకు నేనే అవకాశం ఇచ్చాను. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయని మెగాస్టార్ అలనాటి రోజులు గుర్తు చేసుకున్నారు. దీంతో అభిమానులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు.
పద్నాలుగు పదిహేను ఏళ్ళు, పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు అయిపోయిందేమో కదా. ఆ టైంలో నాతో పరిచయం, ప్రజారాజ్యంలో ఆయన ఉండి ఆయన ఒక రాజకీయగా జై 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 జనసేన. ప్రజారాజ్యం మారిపోయింది, ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా. I'm very happy. ఆ రోజున పొలిటికల్గా తను రావాలి అని, పొలిటికల్ ఎదగాలని తన ఇంట్రెస్ట్ అని చెప్పినప్పుడు నేను వెంటనే ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. బట్ పరిస్థితులు ఇంకోలాగా ఉండేది. అలాగే అప్పటి నుంచి నాతోటి సత్సంబంధాలు ఏర్పరచుకున్నాడు. వాళ్ళ అబ్బాయి.